ఇప్పుడు మేము ఏం చేయాలనుకుంటాము?
ఇప్పుడు మేము ఏం కొనుక్కుంటాలనుకుంటున్నామా?
మీరు చూడాలనుకుంటున్నారా?
అయితే let's go. మేము
షాపింగ్ వెళ్తున్నాం.
వచ్చేయండి, మీకు కూడా చూపిస్తాం. స్టార్ట్ అయిపోయాం ఫ్రెండ్స్. కొంచెం ఎండగా ఉంది బయట, కానీ ఏం కాదు, ఫుల్ ఏసీ వేసుకున్నాం. మీరు కూడా మాతో పాటు వచ్చేయండి.
బయలుదేరాం ఫ్రెండ్స్.
అబ్బా బాగా ఎండగా ఉంది కదా నేను బయట.
అవును స్పూన్, అయినా మనకి ఏం కాదులే కదా స్పూన్, ఫుల్ ఏసీ వేసుకున్నాం కదా.
అవును అవును కదా, అయితే మనం వెళ్ళిపోదాం. అసలు మేము సమ్మర్ హాలిడేస్లో ఫస్ట్ షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఫస్ట్ షాపింగ్ డిమార్ట్తో స్టార్ట్ చేద్దాం స్పూని.
అవును సరే పద నేను వెళ్దాం.
ఓకే స్పూని. ఏ జాలి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్.
ఇది మాకు నియర్ బై ఉన్న డిమార్ట్ ఫ్రెండ్స్. వెళ్ళిపోతాం.
ఫ్రెండ్స్.
డిమార్ట్లోకి ఎంటర్ అయ్యాం ఫ్రెండ్స్, వెళ్తున్నాము.
డిమార్ట్లో దొరికే పాప్కార్న్ ఇంకా ఐస్ క్రీమ్.
ఇక్కడ లగేజెస్ వేసుకోవడానికి ట్రేస్ ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే లాక్కుని లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
స్పూని ట్రై తీసుకుని లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మింటూ ట్రే తీసుకుని వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మేము లోపలికి వెళ్ళేటప్పుడు సెక్యూరిటీ చెక్ చేశారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము లోపల రాగానే మాకు టీ పౌడర్స్ కనిపించాయి ఫ్రెండ్స్. మేము టీ తాగాం కానీ మాకు కొనడం అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
H for honey, honey తింటది కాబట్టి హనీ అయింది.
బిస్కెట్స్ చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎన్ని ఫ్యాంటసీలు ఉన్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ డార్క్ ఫ్యాంటసీ ఇదేమో క్రీమ్తో మేడ్ అయింది, ఇదేమో డ్రై ఫ్రూట్స్తో మేడ్ అయింది ఫ్రెండ్స్.
అగో అమ్మ.
మేమైతే లిఫ్ట్లో ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ ఏముంటుందో చూద్దాం రండి.
ఫ్రెండ్స్ మాకైతే డిఫరెంట్ కలర్స్ క్యాప్స్ దొరికాయి ఫ్రెండ్స్, బాగున్నాయి చూడండి. ఫ్రోజన్ ఇంకా స్టోన్స్ది దొరికింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మాకైతే ఏం కొనుక్కోవాలో అస్సలు తెలియట్లేదు ఫ్రెండ్స్, అంత బాగున్నాయి క్యాప్స్ ఇక్కడ.
మాకు స్పెట్స్ కనిపించాయి ఫ్రెండ్స్.
అని భలే పెట్టుకున్న స్పెక్స్.
సరే స్పూన్, నీకు కూడా మంచిగా ఉన్నాయి స్పెట్స్,
మినీకి భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి
బాగున్నాయి.
సూపర్ ఉన్నాయి
వింటర్ కూడా.
ఫ్రెండ్స్. మా తమ్ముడు చూడండి పాపం ఎంత కష్టపడుతున్నాడు, మోసుకుంటూ వెళ్తున్నాడు ట్రాలీ. ఫ్రెండ్స్ మేమైతే సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాం. బొమ్మలు అయితే భలే ఉన్నాయి ఫ్రెండ్స్ అక్కడ. మేము అన్నీ చూసాం కానీ ఏది కొనుక్కోవాలో తెలియట్లేదు. మా తమ్ముడు అయితే కార్లనే పట్టుకుంటాడు ఫ్రెండ్స్ ఎటు వెళ్ళినా.
మా చెల్లి అయితే బొమ్మలే పట్టుకుంది ఫ్రెండ్స్, భలే ఉన్నాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్ బాగున్నాయి కదా హనీ?
అవును స్పూని, ఆ బొమ్మ అయితే మస్తు ఉంది. ఆ ఇల్లు బొమ్మ చూడు భలే ఉంది.
అవును, మనం కొనుక్కుందాం అనుకున్నాం కానీ
ఏం కొనుక్కోవాలో తెలియట్లే సడన్గా. చూసావా, ఆ బాల్ కూడా భలే ఉంది.
నేనే చూశాను.
చూడండి ఫ్రెండ్స్, పూని డిమార్ట్కి వచ్చినా కూడా అక్కడ బాల్ స్పూని చూడండి ఫ్రెండ్స్, బాల్తో ఆడుతుంది.
ఫ్రెండ్స్ నేనైతే స్లేట్.
ఫ్రెండ్స్ మినీ అయితే ఆ స్లేటే పట్టుకుంది ఫ్రెండ్స్, ఎంత చెప్పినా. ఫ్రెండ్స్ నేనైతే ఇది తీసుకున్నా ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఇది. కొనుక్కుందాం అనుకున్నా కానీ అప్పుడే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ మాకు. ఇంకా తొందర తొందర చూసి వెళ్దాం అనుకున్నాం మేము.
అతనే
నాకు ఒక రిమోట్ కార్ దొరికింది ఫ్రెండ్స్, నేను దాంతో ఆడుకుంటున్నా.
ఫ్రెండ్స్ నాకు బ్లూ కలర్ పిల్లో దొరికింది.
ఫ్రెండ్స్ మినీ మింటూ అయితే ఫుల్ ఆడుతున్నారు ఫ్రెండ్స్, ఎంత చెప్పినా వినట్లేదు, అటు ఇటు తిరుగుతున్నారు ఊరికే. చూడండి నాకు ఒక మంచి మంకీ దొరికింది.
గేమ్ దొరికింది ఫ్రెండ్స్ మాకు ఇక్కడ.
మినీ అండ్ అబ్బాయి చూడండి ఫ్రెండ్స్, కిచెన్ ఐటమ్స్ దొరికాయి. చూడండి ఫ్రెండ్స్, పెద్ద కిట్ దొరికింది. నాకైతే స్క్వేర్ బోర్డ్ దొరికింది. నాకైతే మేకప్ కిట్ దొరికింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మింటుకు కూడా మేకప్ కిట్ దొరికింది ఫ్రెండ్స్. నా మినీకి చూడండి చాలా ఎతుకుతుంది అన్నీ కొనుక్కుంటా అని చెప్పి. మాకేమో ఇక్కడ గిటార్స్ కనిపించాయి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూడండి, కొనుక్కోబుద్ధి అయ్యింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా దగ్గర అయితే లూడో గేమ్ ఉంది ఫ్రెండ్స్, కానీ దాని వెనకాల చెస్ బోర్డు ఉంది ఫ్రెండ్స్. మేము చాలా రోజుల నుండి చూస్తున్నాం ఫ్రెండ్స్ దానికోసం.
నాకేం నచ్చినాయి దొరకట్లే ఫ్రెండ్స్. నేను మింటూ మాకు ఇష్టమైన అన్ని ట్రేలో వేసుకెళ్తున్నాం ఫ్రెండ్స్.
నాకు హనీకి ఇష్టమైన వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇది ఉట్టుకునే ఒక 2 రోజులు.
ఇక్కడైతే రకరకాల ఒళ్ళు రుద్దుకునే పీసులు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్తే అవి కొనుక్కోవచ్చు.
ఇదొక వెరైటీ. అటు వెళ్దాం బాగా ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు, ఓకేనా? వెళ్దామా ఫ్రెండ్స్? ఇంకా బ్యాగ్స్ ఏ అత్త 199 అత్త తీసుకున్నా చిన్న డైనోసార్. ఈ కాల్ చేస్తా.
ఫ్రెండ్స్ మేమైతే బ్యాగ్స్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయి friends. Hand bags, school bags, lunch bags అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మేము అన్నీ చూస్తున్నాం ఫ్రెండ్స్. మాకు ఇష్టమైనది ఒక్కటి కూడా దొరకలేదు ఫ్రెండ్స్.
పౌచులే లేవత్తా. ఇది ఏంటత్త? కానీ తీసుకొని పెట్టేయచ్చు మళ్ళీ. అది అత్త ఇది రేట్ ఎంత అత్త? అత్త రేట్ ఎంత? రేట్ ఇక్కడ లేదు.
మొత్తం 99, 99, 89 rupees, 89 డబ్బులు దీనికి.
స్కూల్ బ్యాగ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే బాగుంది.
599.
చూడండి.
జస్ట్ 1000 1000 తీసుకోవచ్చు కదా, 100 సరే అంటే జస్ట్ 1000 అంటే 600. 6 పెద్దది, 1 1 చిన్నది కదా, 6 పెద్దది కదా.
చూసుకోండి.
77 రూపీస్ తీసుకోవాలా?
ఇది బాగుంది కదా.
ఇక్కడ
నీకు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
నాకు అక్కర్లేదు, నేను లాగే బ్యాక్.
బ్యాగ్ లాగానా?
అత్త, ఇది చూడత్తా మరుకుంటుంది, వేరే తీసుకోరా?
మీ
పోనీ తీసుకుంటాను, తీసుకో.
Cute bag.
నేను అదే తీసుకున్నా ఫ్రెండ్స్. నేను తీసుకోవాలా పిన్ని వద్దా? నేను తీసుకోవాలా వద్దా? ఇది నేను తీసుకున్నా. నా దగ్గర సేమ్ ఇలాంటివి ఉంది కదా. ఇంకా చూడు, నాకు రూపీస్ అంట. అత్త, మనం ఎంత ఇవ్వాలి డబ్బులు?
వావ్.
అత్త, మనం ఎంత ఇవ్వాలి దీనికి డబ్బులు?
89.
అత్త, నాకు ఇది 1000 వస్తుంది కదా. ఏ తీసుకో, 89 రూపీస్ ఇవ్వచ్చు. అత్త, నేను తీసుకుంటా. ఏ 89 రూపీస్ ఇవ్వచ్చు. నాకు ఇంకా పౌచ్ ఉంది, పైసలు పౌచ్ ఉంది, ఇది తీసుకో. నాకు ఈ పాలు పడతాయి.
జస్ట్ 70 రూపీస్, ఎంత బాగుందో చూడు.
ఎంత?
70 రూపీస్ అంతే.
అయితే నెక్స్ట్ 99 రూపీస్, 99 9.
999.
నేను ఈ రెండు తీసుకొచ్చా.
మమ్మీ పట్టింది. అతనికి చూపెడతారా? ఏంటి చూపెడతారా? ఓకే ప్లీజ్ అతనా, అత ప్లీజ్.
ఫ్రెండ్స్, మినీకి దోమల బ్యాట్ కావాలంట ఫ్రెండ్స్. చూడండి, ఆ వాటినే చూస్తాను ఇందాక నుండి. వింటూ లగేజ్ మొత్తం మోసుకుంటా తిరుగుతున్నాం ఫ్రెండ్స్, అన్నీ చూసుకుంటా.
దీనికి రేట్ లేదు, పీకేసాడు. ఇది చిన్నది 100 రూపీస్. ఇది చాలా పెద్దది 70 రూపీస్. నన్ను చూసి నేర్చుకోండి కొంచెం. అంత చూడద్దు, దీనికి రేట్ లేదు. అయితే నేనేం చేయాలన్నా వేరే పట్టుకుంటారు కదా, అది తీసుకో. అంత నేను అసలు దీన్ని వదలను, ఎందుకంటే నాకు సీక్రెట్గా ఉంది. అది పౌచ్ కదమ్మా, హ్యాండ్ బ్యాగ్.
తీసుకోనా?
రేటునా ఉంది.
చూడండి ఫ్రెండ్స్,
ఇది బాగుంది కదా ఫ్రెండ్స్, లోపల చూడండి ఫ్రెండ్స్. ఏది బాగుందా మీరు కింద కామెంట్ చేయండి. ఇది బాగుందా? ఇది బాగుందా? ఇది బాగుందా? కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇది జస్ట్ 70 రూపీస్. ఇదంతా 160, 169 రూపీస్, 170 రూపీస్.
తీసుకోవాలా?
వీటిని తీసుకోవాలా? పెన్సిల్స్ పెట్టుకోవచ్చు. అది పట్టట్లే అంట, ఇది పట్టట్లే. ఇలాంటిది మనం ఇంట్లోనే తీసుకోవచ్చు కదా పిన్న. ఇది తీసుకోవాలా పిన్న? పిన్న బ్యాగ్ తీసుకోవాలా? బ్యాగ్ my pocket money పాపం.
అబ్బాయిలు ఎవరైనా పౌచెస్
తీసుకుంటారు అబ్బాయిలు. అది కాదు, మీకు ఒకటి ఇస్తాను, మంచిది ఇస్తాను. ఇంకో ఇది మీకు బ్లూ ఇస్తాను. ఏం కాలేదు కదా.
ఫ్రెండ్స్.
లోపల అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ ఫ్రీగా.
కూర్చో.
అక్కడ ఇంకోటి ఉంది రెడ్, తీసుకో లోపల. ఇదైతే చిన్న పౌచ్. అక్కడ లోపల ఇంకోటి ఉంది దానికి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పౌచ్, ఇక్కడ ఒక పౌచ్ వస్తుంది. ఎక్కడ ఇది వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి. దీనికి మాకు టోటల్ ఎన్ని లిప్స్ వచ్చాయి అని నీకు 2 3 3.
ఫ్రెండ్స్ లగేజ్ బ్యాగ్ లాంటివి మాకు బ్యాగ్స్ దొరికాయి ఫ్రెండ్స్. మాకు ఇవి చాలా నచ్చాయి ఫ్రెండ్స్. ఇది మామూలుగా యూస్ చేసుకోవచ్చు, ఇది ఓపెన్ చేసి అన్న యూస్ చేసుకోవచ్చు. మనకు బరువు ఉంటే అది ఓపెన్ చేసి యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
నెక్ పిల్లో అంట.
నెక్స్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్, కిందకి దిగుతున్నాం.
చిన్నపిల్లలకు డ్రెస్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా వెరైటీ వెరైటీ డ్రెస్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మింటూకి డ్రెస్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, షర్ట్ను.
ఫ్రెండ్స్, మింటూ ఏదైనా తెచ్చి మినీకే పెడతాడు ఫ్రెండ్స్. అందరు మినీని ఇరిటేషన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. స్టేషనరీ దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. కాంబాక్స్ పెన్సిల్స్ ఉంటాయి ఫ్రెండ్స్.
కలరింగ్ బుక్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. పెయింటింగ్ బ్రషెస్ కూడా, బుక్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. క్రయాన్స్ కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్, మాకైతే కలరింగ్ అవన్నీ ఆర్ట్ వర్క్ అన్ని ఒక సెట్ కనిపించింది ఫ్రెండ్స్.
షాపింగ్ అన్నీ అయిపోయింది ఫ్రెండ్స్. మాకు ఇష్టమైన అన్ని కొనుక్కున్నాము. ఇప్పుడు బయటకు వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, మాకు ఇక్కడ లాస్ట్కి ఐస్ క్రీమ్స్ కనిపించాయి ఫ్రెండ్స్. కప్స్, కోన్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. మేమైతే కప్ ఐస్ క్రీమ్స్ తీసుకున్నాం friends. Mini mint chocolate ice creams తీసుకుంటున్నారు. మేమేమో బటర్ స్కాచ్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేమందరం షేర్ చేసుకుని అన్ని ఫ్లేవర్స్ ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కూడా డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఇలా ఐస్ క్రీమ్స్ తింటారా? తింటే ఒకవేళ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే కంపల్సరీ తింటాం ఫ్రెండ్స్ డిమార్ట్కి వెళ్తే.
Butterscotch, butterscotch.
లాస్ట్కి వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
మేము స్పీడ్ స్పీడ్గా వెళ్ళి చెట్టు కింద నిలబడ్డాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి, ఒక కామెంట్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Learn with Anvitha.
KIDS WORLD Honey Mini Chitu. Bye.
అయిపోయింది ఫ్రెండ్స్, వెళ్తున్నాం ఫ్రెండ్స్.